ఎక్కడ ఉన్నావు తండ్రాని, ఎక్కడనున్నా అరే నమో రవి నవయ్యా, ఎక్కడ అయ్యో నమో రవి నవయ్యా, అయ్యో నమో రవి నవయ్యా, అయ్యో నరగనరా స్వామి, అయ్యో హసబందిరి పైన పూసిన మల్లియాదో నా పూజ మెత్తలేవా, నాకు సంతు ఇవ్వరావా తండ్రి. అరే గంగనాథుడరారా, గౌరీ పురుషుడరారో, ఓం నమ శివాయ తండ్రి.
గౌరీ పురుషుడు
మెడలోన పూమాల పామాయికర సేన, అయ్యో పార్వతమ్మ భరత, ఓ బోల శంకరుడా, ఓం నమ శివాయ.
ఓం సర్వేశ్వర.
భగవంతో ఈ జగన్నాథము రాధకృష్ణ పాయి మా పరమేశ్వర మహేశ్వర గరళ కంఠమాల గంగాధర పక్కన పార్వతి గొప్పల గంగాదేవి కోటి యంత్రాలు గలవాడ కోటి మంత్రాలు గలవాడ బండ కింది కప్పకు ఆధారం పెట్టి బాలుడ కర్తవు తండ్రి పిసిరియా లోపల పురుకు అన్నం పెట్టి అరదాతవు అన్నం ఉన్న వారికి పిల్లలు ఎందుకేవో పిల్లలు ఉన్న వారికి అన్నం ఎందుకు ఇయ్యవయ్యా.
హరి భార్య భర్తల ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. హరి ఏనాడు పూయలు ఎత్తుంటే కుడి కంటి శోకము కుంభధార వర్షము, ఎడమ కంటి శోకం ఎరలై సాగుతున్నది. భార్య భర్తల కంటి నీరు ఎవరికి మేళం అందుతున్నది? భార్య భర్తల కన్నీరు కాదు తండ్రి రామయ్యో, ఈ జంగం అయ్యకు మేళ్ళ వందబట్టారమ్మా అయ్యలారా.
ఇందు లేడు అందుగలడు, ఎందెందు వెతికినా అందందుగలడు, నమ్ముకున్నోడికే నాభి అంత ఉంటాడు. అదృష్టమంతుడు ఓటోడు ఏమంటాడు, దురాదృష్టమంతుని బాగుచేయాలంటే ఎవరి తరము కాదు. కొట్ట కొట్ట ఒక రౌతన్నారు, తిట్టంగా తిట్టంగా ఒక మాట అన్నారు. ఏ పుట్టలు ఏ పామున్నది, ఏ చెట్టు ఉన్నది, ఏ పిట్ట ఉన్నది, ఏ పిట్ట మనసు లోపల ఏం ఆలోచన ఉన్నది. ఎవరి దాని భార్య భర్తలు పోయేతో వల్ల ఊరు లేచిపోయింది. గుడిని కళ్ళ చూసి గుడి బయటకు వచ్చి ఎండి తట్టబట్టి బంగారు పారబట్టి గుడి లోపల కస్బాన్ తీసి బయట ఎత్తిపోసి సుందార గోళ్ళ శుద్ధి పెట్టి గంధాల గాలింపు వేసి ఎదురు బండారి ఎదురు పోసి పందు బండారి పారబోసి ఈ ఎద్దడి భూమిని శుద్ధి పెట్టి ఆకు మీద పోక పెట్టి పోక మీద సూది పెట్టి సూది మీద సిరిసి పెట్టి సిరిసి కిందికి పెట్టి సిరిపదాల మీదకి పెట్టి శంకర ఎక్కడున్నవయ్యా గరళ కంట మాల గంగదేవుడ పక్కన పారుతు కొప్పుర గంగదేవి కోటి యంత్రాలు కోటి మంత్రాలు గలవాడా కింద వయ్యే సీమకు మీద వయ్యే పక్షికి అన్నం పెట్టే వరదాత నువ్వంటారు తండ్రి. ఓ తల్లి పార్వతమ్మ, ఏ మంత్రి గన్న బిడ్డ ఇంపు గల్ల పార్వతి, దక్షిణ గన్న బిడ్డ దయగల్ల పార్వతి, మేన గన్న బిడ్డ నా మేన బంగారం అంబల గన్న అంబవే మూరమ్మల గన్న మూల కుటుంబ జగమెరే లోకమాత కారుణ గారుణ వంపున సంపూర్ణ సర్వాప ఏ పాప నీ పేరు చెప్పగా నిలువెల నా మంచి పొంగి పొంగించే దేవాసంగమయ్యా. సిరిసిల్ల ఎల్లు సిద్దిపేట ఎల్లు సినకాల పెదకాల కలకత్త కాళికమ్మ బెజవాడ కనక దుర్గమ్మ సికింద్రాబాద్ మాంకాలమ్మ ఎక్కడున్న తండాని ఏనాడు కలకల కలకల కన్నీరు తీస్తా అంటే దేవుడు కూసున్న గద్దె తల్ల కిందలైతున్నదో. అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఆవు కన్నీరా, గోవు కన్నీరా, గొడ్డు కన్నీరా అని దేవుడు ఏనాడు వర్చతుల వంజన వేసిండో భూలోక నగరం లోపల బుద్ధి గల్లపట్నం అంటే పేరు గల్లపట్నం అంటే సుందరశీల పట్నాన్ని పరిపాలన చేసేరా సుందరశీల మహారాజు.
కూసోరి
సుందరశీల మహారాజు భార్య తల్లి సుందరదేవి. సుందరదేవి గాని ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ పెళ్లి చేసిరు, చిన్న బిడ్డ చదివే బలలో చదువుకుంటుంది.
పోయి ఏం చేస్తున్నాడు కూసోరి? మీరు వేరే కదా చెప్పన్నారు కదా.
ఇద్దరు బిడ్డల తోడ కొడుకు సంతానం కావాలా అని ఆ భార్య భర్తలు గుడి లోపల పూజలు చేస్తున్నారు. వాళ్ళందరూ సంతానం ఉన్నదా లేదా అని దేవుడు ఏనాడు వర్షత వంజన వేసిండో ఇద్దరు బిడ్డలతోడ ఆ కొడుకు ఫలం ఉన్నదయ్యా.
యాలకలు మనకు నాలుగు
ఈ మంట నమిస్తా లేకుంటే వెళ్ళి వస్తానని దేవుడు పిరికడి యాప గోడు బండారు పట్టిండు.
ఒక్క 5 రకాల
బండారు బండారు అంటే కొంతమంది వస్తే కొంతమంది బండారి అనగా పసుపు.
యాలకలు తీసుకురా. ఒక 5 రకాల యాలకలు యాలకాలు
మక్కల పుట్టింది మేల బండారు, తిరుపతి పుట్టింది తిరణ బండారు, కాసుల పుట్టింది గజపల్ల బండారు.
యాలకాయలు
రారాజు మల్లయ్య బొమ్మల గల్లవా నీలమ్మ కన్న కొడుకు వంశమంతుడు మల్లయ్య. చెట్లాలు దేవదారు కుళ్ళ పెట్టి ఓ రాత్రి కొల్ల ఓడిచి మొక్కలు కొల్ల మొక్కించి కర్రవని కోసి కందురు చేసి బండికి బండారు తెచ్చినవు రా బావుడా మల్లయ్య, నీ బండ నాకు పని చేయాలా అని పిరికడి యాపాకు పట్టి దండవాడు రో దంగమయ్యవో రామా, దండవాడు రో దంగమయ్యవో రామా, దండవాడు దంగమయ్యా మాయల గల్లవాడు, మంత్రాల గల్లవాడు, యంత్రాల గల్లవాడు, ఇద్దులే గల్లవాడు, బుద్ధులే గల్లవాడు, తిరిగడి యాపాకు రా దేవుడు పట్టేను, గోడు బండారు రా దేవుడు పట్టేనా. ఏమని మాట రా మాటలు అంటున్నాడు, ఏమని జ్ఞానం రా జ్ఞానం పలికేనా. మందులు మందులు మందులే వద్దునా, మాయ మత్తుల మందులే వద్దునా.
రోట్లు వేసుకుంటారు
ఉత్తరాన గుడిగేరు సత్యాన తంటి ఏరు తూర్పున తంగేరు పాట పత్తి ఏరు ఒకసారి గండి ఏరు కాగిల పిల్ల ఏరు కల పిల్ల కాలుగోరు కన్న పిల్ల కాలుగోరు పుట్టు కంగిన రొంబూత పిల్ల రొమ్మెర గుట్ట వీరి గుండి ఏరు కట్టి వీరి గండి ఏరు తూటి ఏరు తుమ్మి ఏరు పూల పూతంగి ఏరు ఏడు గడ్డ ఏరినక్క ఏడు గంట ఏరినాక ముసల్లాని ముట్టి పక్క పడతాని పక్క పక్క అవన్నీ రోడ్డు దంచి మూడు దంచి ఏడు ముద్దలు ఎల్లగట్టి ఎట్లా పోయే వారికి వారికల్లా మందు వద్ద ఇట్లా వచ్చి మాట్లాడుతాం అంతగా మంది విద్యాల మందు తిరిగడి వ్యాపారం దేవుడు పట్టేనా దేవుడు కూడా పడతా ఉన్నాడు. దండివాడు సంగమయ్య అంగంగరా లింగాలురా కోటి వేల లింగ వల్ల సంకలోన జింక పిల్ల సర్వేశ్వర రూపం గల్లా దండివాడు సంగమయ్య యాపాకుల కట్టెలు కూడా చేతులోన వట్టినాడు. అరి చేతుల రా దేవుడు కొట్టేనా, చేరు అరి చేతుల రా దేవుడు కొట్టేనా. పుట్టు పుట్టు అంటే బాలమావిడి పండై పుట్టింది బిడ్డ. ఈ తిరిగి వస్తే దేవుడే వచ్చి నన్ను ప్రాణాలు పట్టుకుని పదివేలు కోరుకుంటూ బిడ్డ అన్నాడు. ఎడమ సంకేసింది ఎండు బట్టడు కుడి సంకేసింది బయట బట్ట పంచ రిక్కల శూలం చక్కని సంగమయ్యా. దొంగవేషం కట్టుకొని గుల్ల బేడికి వెళ్ళిపోయి కల లోపల కల చెప్పి మధ్యలో మారేవి సంతాన బలం ఒరిగట్టి వస్తానా అని గుడి బేడికి ఎట్లా వస్తున్నాడు ఆ సంగమయ్యా. ఓరి మంది మనసులో మించిన దైవం మనసులో నరుడా, నువ్వు మనసులో నరుడా.
దేవునిపై భక్తి ఎక్కడో,
దేవునిపై
గద్దరు చద్దరు మానవులోనికి గంగా స్నానాలు ఎక్కడి, గద్దరు చద్దరు మానవులోనికి గంగా స్నానాలు ఎక్కడి, ఓరి పెద్దల తెలివరు మానవుడు ఎత్తుగా ఎక్కడో, అందులో బంధులు తిరిగేదానికి సంసారంలో ఎక్కడో, మోటు కూతలో మూసేదానికి మన ఎక్కడో, పరాయి పురుషుల కోరేదానికి భగవంతుడు ఎక్కడో, అటు మాటలు గులిగేదానికి అత్తమా భయం ఎక్కడో, హరి రామని శరాని అయ్యవాడు ఆడని విలవనో, హరి రామని శరాని అయ్యవాడు.
హరిరామని
ఓరి తిరుపతి రంగం చూడని కళ్ళు అది ఏరియా తిరుపతి రంగం చూడని కళ్ళు అది ఏరియా గుడ్డు, తిరుపతి రంగం చూడని కళ్ళు. గుడి వేడికి దేవుడత్తడమ్మా, గుడి వేడికి దేవుడత్తడమ్మా. గుడికాడ భార్య భర్తలు గుళ్ళలో పోయగట్టినాడు భగవంతుడు గుడి ముందర పుట్టిండాట. గలగల గలగల గంటలు కొడుతున్నాడు ఆ జంగమయ్యా.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఆ జమ్మికుంట బస్ స్టాండ్కి వచ్చినాక రెండు పేట్లు కోడిగుడ్డు బజ్జీలు తిన్నాక శ్రీరామ జయ రామ జయ జయ రామ అట.
ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
మంచిలు మంచిలు వాటర్. ఆ తలకాయ బొక్కుతో తిన్నాక శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
గా గుడి ముందర పోయి గనగన గనగన గంటెందుకు కొడతానండి?
దిగిరా.
ఎవ్వలాళ్ళు
ఆ కాదు, గా గుడి ముందరికి ఎవరో జంగమయ్య గనగన గనగన గంట కొడతాండ్రు. జంగమయ్య బయటికి పోయి దానం పెట్టి రాపో.
ఇగో ఆయన దానం పెట్టరాదు, నువ్వు దానం పెట్టరాదు, మనం పోయి అందరం పోయి దానం పెట్టేద్దాం రమ్మని ఎటువంటి దాసోళ్ళ తీసుకుపోయినా తల్లి భార్య భర్తలు పూయలు ఏంగ దాసోళ్ళ తీసుకొని భర్త తీసుకొని గుళ్ళకెళ్ళి గుడి ముందరికి వచ్చినది.
గుడి ముందరికి వచ్చిన తల్లి జంగమయ్యను కళ్ళ చూసింది. అయ్యా జంగమయ్యా, అయ్యయ్యో జంగమా దయగల్లా జంగ,
అయ్యయ్యో గంగా దయల గంగా,
అయ్యయ్యో జంగమా దయగల్లా జంగమా,
అయ్యయ్యో గంగా దయల గంగా,
నువ్వు దిక్కాయి వచ్చినవా ధీమాయి వచ్చినవా,
దిక్కాయి వచ్చినవా ధీమాయి వచ్చినవా,
అయ్యా దిక్కయి వచ్చినవా ధీమయి వచ్చినవా, మేము గుడిలోన పూజలు చేస్తా అంటే గుడి ముందరికి వచ్చి గన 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 గంట కొట్టి మా తపసు భిన్నము చేసినవయ్యా. రాజమ్మ పేరేమో నాకల్లా బాబు,
రాజ్యము వేరే రాగలయే బావు,
నీ బిడ్డ బిడ్డోలే నీ కొడుకు బిడ్డోలే,
నీ బిడ్డ బిడ్డోలే నీ కొడుకు బిడ్డోలే,
నేను ఉన్నానా నానా రామవే రాఘవ రామ.
నేనల్లా ఉన్నారు నానా. రామ రాఘవ రామ,
అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ,
అయ్యో నా బిడ్డ దయల్లా నా బిడ్డ,
దయగల్లా నా బిడ్డ, తెవగల్లా నా బిడ్డ,
దయల్లా నా బిడ్డ శివగల్లా నా బిడ్డ,
నీ పూజ మెచ్చిన బిడ్డ. రామ రామ రామ.
నీ పోయా బిడ్డ, అయ్యయ్యో రామ రాఘవ రామ,
నీ పూజ మెచ్చిన నీ బేటికచ్చిన
నీ పూజ వచ్చిన నీ బేటి వచ్చిన ఏ
బిడ్డ సుందరదేవి. ధనముంటనో దాచుకోవాలి, రోగం వస్తే డాక్టర్ చూసుకోవాలి, కట్టం వచ్చినప్పుడు 10 మందితోటి చెప్పుకోవాలి బిడ్డ. నీకు ఏమి కట్టం వచ్చింది, ఏమి బాధలు వచ్చినాయి, నీ బాధ నాతోటి చెప్పవే నాకన్న బిడ్డ. అయ్యరా
అయ్యా రాజ్యం ఎక్కడ దేశం ఎక్కడ, అత్త తిడితే వచ్చినవా మామ తిడితే వచ్చినవా, చేసుకున్న భర్త చెయ్యెత్తి దెబ్బ కొడితే వచ్చినవా, ఎందుకంటే వచ్చిండ్రు బిడ్డ, ఇంతకు మీది ఏ ఊరు అన్నావు. అయ్యా రోగం వచ్చిన ఈ ఆర్ఎంపి డాక్టర్ చూసుకోవాలి, రోగం వస్తే ఈ డాక్టర్ చూసుకోవాలి, ధనం ఉంటే నువ్వు దాచుకోవాలి. అయ్యా కష్టం వచ్చినప్పుడు నలుగురితోడు చెప్పుకోని అంటారు. అయ్యా మాది ఏ ఊరో కాదు ఏ పల్లెలో కాదు, ఇక్కడికి దగ్గర ఉన్నది బారాపెనడు ఎవడ దూరాన. అయ్యా మాది ఎటువంటి సుందర శీల నగరము, అయ్యా మా ఊరు ఉన్నదయ్యా. ఓ అరే మా ఊరు సుందరశీల నగరము, నా పేరు ఉన్నది సుందరిదేవి.
అయ్యా మా గర్భస్థాన మా ఇద్దరు బిడ్డలు ఉన్నారయ్యా. పెద్ద బిడ్డ అరుణవతి, చిన్న బిడ్డ కరుణవతి దేవి. మా యొక్క పెద్ద బిడ్డను ఇక్కడికి దగ్గర మా అల్లుని పట్నం కనుక మా అల్లుడు ఊరు పుష్పాల నగరం. మా అల్లుడు అటువంటి ఒక క్షత్రియ రాజుకిచ్చి పెళ్లి చేస్తే మా పెద్ద బిడ్డ అత్తగారింటి కాడ బతుకుతాంది. చిన్న బిడ్డ ఇంతే ఇంతే 5 ఏళ్ళ పిల్ల. మా చిన్న బిడ్డ కూడా పెళ్లి చేసి అత్తగారింటికి ఎల్లగొట్టిన తెల్లారు మా ఇల్లు చీకటవుతుంది, మా ఇల్లు చిన్నపోతుందయ్యా. మా ఇద్దరు బిడ్డలతో మా కొడుకు కావన్నని మేము భార్య భర్తలు ఈ దాసుల్లో తీసుకొని భగవంతుని పూజలకు మేము బయలుదేరి వచ్చాము. దిక్కై వచ్చినవా ఓ నానా, నువ్వు దివాయి వచ్చినవా ఓయ్, దిక్కై వచ్చినవు ధీమై వచ్చినవు, నా కష్టము నువ్వు అడిగినవు కాబట్టి మాకు కొడుకు బలమిత్తును ఈ గుడికాడికి వెళ్ళి ఇంటికి పోతామయ్యా. లేకపోతే గుళ్ళల్ల శిరస్సుకు అటువంటి లింగానికి మా శిరసు గుద్దుకోని మా శిరసు లోపల మెదడు తీసి లింగం కాడ నైవేద్యం వంట పెడుతూ మా శిర అటువంటి రక్తం తీసి గోడకు జాజంట రాస్తాం. మా శిరసు సీమల పాలైన మంచిది, కండల కాకుల పాలైన మంచిది. అంశ 6 నెలలు బతికింది క్రియ, కాకై కలకాలం బతికింది క్రియ కాదు. నందై 4 ఏళ్ళు బతికింది క్రియ, కని పండై 10 ఏళ్ళు బతికింది క్రియ కాదు. అయ్యా మా కొడుకు అటువంటి కొడుకు కావాలని కొడుకు ఫలము గురించి భగవంతుడు భజనలు చేసుకుంటా చివరికి వచ్చి గుళ్ళ పొయ్యలు ఎత్తన్నాం. అయ్యా కొడుకు బలం ఓడిగట్టు ఓ నాయనో, కొడుకు బలము ఓడిగట్టు దంగమయ్యా. అయ్యా లేకుంటే చచ్చిపోతాము ఓ నాయనో, లేకుంటే చచ్చిపోతాము దంగమయ్యా.
ఇద్దరు బిడ్డల తోడ కొడుకు సంతానం లేకుంటే గుడి లోపల చచ్చిపోతానన్నావు బిడ్డ. సత్తి సాధించేదే ఉన్నది బతుకుండి బలసాగ తిని బతకాలంటారు. కొన్ని రోజుల కట్టం ఉంటది, కొన్ని రోజుల సుఖం ఉంటది. కట్టమే ఎకర తల్లి, సుఖమే మరమన్న తల్లి. 15 రోజులు వెన్నెల, 15 రోజుల అమాస, వెన్నెల వెలగన్నది బిడ్డ, అమాస అన్నారు. నీ ఇద్దరు బిడ్డలతోడ కొడుకు ఫలం అంటే బిడ్డ ఫలం లేదని చెప్పిన వాళ్ళు ఎవరి బిడ్డ? కొడుకు పుట్టినాక ఒక్కేడు కాదు, 2 ఏళ్ళు కాదు, 3 ఏళ్ళు కాదు. కొడుకు పుట్టినాక 3 నెలల తర్వాత భార్య భర్తలకి వెళ్ళలేని బాధలు వస్తాయి బిడ్డ.
సీతమ్మ కట్టాలు వస్తాయి, శ్రీదేవి బాధలు వస్తాయి, ఎల్లమ్మ ఎల్ల బాధలు వస్తాయి బిడ్డ. ఎన్ని బాధలు వచ్చినా మంచిగా తండాని చేతు లోపల సేత పొలమోడి కడతా. ఈ మంటన విత్తా కాదు లేదంటే వెళ్ళిపోతే బిడ్డ నీ మతులున్న మాట చెప్పు అని జంగమయ్యే నాడు చెప్పాను.
అప్పుడు జంగమయ్య మాట శివన పెట్టింది ఆ తల్లి చూడు అటువంటి సుందరిది. అయ్యా నా కొడుకు ఫలం ఇత్తనన్నవయ్యా, నేను కొడుకును కన్నాక 3 నెలల కొడుకైనాక మా భార్య భర్తలకు బాధలు అత్తయ్యన్నవు తండ్రి. బాధలు రానోళ్ళు ఎవలయ్యా? నరమానవులై పుడితే 15 రోజులు వెన్నెల, 15 రోజులు అమావాస్య. కష్టమే కన్న తల్లి, సుఖమే మరవన్న తల్లి. కష్టం వచ్చినాడు ఎడవద్దు, సుఖం వచ్చినాడు నవ్వద్దు. అయ్యా ఇయ్యాల కష్టపడితే రేపు అటువంటి ఒక సుఖం రాక తప్పది. ఇయ్యాల కష్టపడితే రేపు సుఖమీయక తప్పడు భగవంతుడు. అయ్యా మరి ఇయ్యాల సుఖపడితే రేపు రానున్న రోజుల్లో కష్టమీయక తప్పడు భగవంతుడు. అది కొద్ది రోజులు ఇది కొద్ది రోజులు అయితేనే మానవ జీవితం గడుతుందయ్యా. నాకు తప్పకుండా కొడుకు ఫలమోడి కట్టు, మా భార్య భర్తలకు బాధలత్తయ్య అన్నవయ్యా. సీతమ్మ బాధ, శ్రీదేవి కష్టం, ఎల్లమ్మ ఎల బాధ వచ్చినా మేము ఓర్చుకుంటామయ్యా. అయ్యా అన్నమాట తప్పావోము, ఆవద్ద వాడవోము, అన్నమాట తప్పావోము.
ఏ
అయ్యా
బిడ్డ
ఏ బాధ వచ్చినా భరించుకుంటాము తండ్రి, మేము ఎంత పెద్ద కష్టం వచ్చినా ఓర్చుకుంటామని. ఈ ఆ కష్టం వచ్చినదా మేము ఎంత పెద్ద బాధలైనా, బాధలు వచ్చినా గాని తండ్రి ఎంత పెద్ద బాధలైనా మేము ఓర్చుకుంటామని చేతుల చేసినాది మేము ఓర్చుకుంటామని.
జంగమయ్య కళ్ళ చూసి నువ్వు ఓ బిడ్డ సుందరదేవి పట్టు బిడ్డ నీకు బలమోడి కడతానా అని ఈ పట్టు అన్నాడు. బలమైతేరా ఫలము దేవుడు చేతుల పట్టేనా, ఫలము దేవుడు చేతుల పట్టేనా. ఓ బిడ్డ సుందరదేవి కాళ్ళ దగ్గర పెట్టు, చేతుల కింది కిరువు కాకోల కళ్ళు ముయ్యి బిడ్డో నోరు తెరువు బిడ్డ. పట్టు బిడ్డ నీకు బలమోడి కడతాను సంగం. ఏనాడు బలమోడి కట్టిండ కాడు చూడు బిడ్డ, చెట్టకు తునా చెట్టాల దెబ్బ కొట్టి ఎండు కొండలు ఏనాడు పుట్టిండో.
అయినా గుడికాడ తల్లి అంగిడి వందు భగవంతుడు బలమోడి కట్టంగా సప్పట్లు కొట్టమంటే ఎవరైనా సప్పట్లు కొడతారా? సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయింది. పెయినిండ బట్ట కట్టుకోని బుద్ధి మాట చెప్పుతే ఏ ముసలి తింటాంది, ఏ ముసలోడు తింటాండు, ఏ పోరింటాంది, ఏ పోరడింటాండు,
ఎవరికి లేదు.
ఏ పోరింటాంది, ఏ పోరడింటాండు, ఏ ముసలి తింటాంది, ఏ ముసలోడు తింటాండు. మా బామ్మారి కూడా కదలింటలేడు.
పడితే మంచిగా
ఎవరైతే సపాట్లు కొడతారో సపాట్లు కొట్టిన వాళ్ళ రోగాలను సపాట్లు కొట్టిన వాళ్ళ మీద చుట్టుకుంటాయి మీ ఇట్టము.
నీళ్ళు ఉద్యోగం రాలేదు.
సపాట్లు కొట్టపోతే కీళ్ళ కాడికే లూసిపోతే వచ్చింది చలికాలం దినము, వర్షకాలం దినము, ఎండాకాలం వెళ్ళి వర్షకాలం, వర్షకాలం తర్వాత మళ్ళా చలికాలం. ఎవరైతే సపాట్లు కొట్టరో సపాట్లు కొట్టిన వాళ్ళకు ఈ ఎత్త పెట్టుకున్న చేతులు గిట్లనే పడిపోతాయి.
సీరియల్
ఒకవేళ దగ్గు వర్షం బట్టి ముక్కు పొంటి గోలడు గారు అంత బయట గురికి వచ్చినట్టయితే ఈ చేతి అంటారు, ఈ చేతి అంటారు, అంత ఇటింత అటింత అవుతుంది. అటు ఇటు ఎక్కడ ఎవరు లేని చూసినా కాబట్టి నాకుడే నాకుడే అవుతుంది. అట్లా కాకుండా కథ ఎవరు అంత ఇంట్రెస్ట్ కొద్దీ వింటారు. సాయంత్రం 6:30 అయిందంట చాలు, మొయిలు రేకులు ఇత్తరాకులు, తూర్పుకెళ్ళే రైలు పరమడికి వెళ్ళే బస్సు, మిస్సమ్మ తుసమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లమాట, కోడల కొడుకు పిల్లం కాకుండా మంది పిల్లం అయితే సీరియల్ కగ్గిదలుగా పెట్ట. మనసు మమత మౌన రంగం స్వాతి చినుకులు అత్తారింటికి దారేది కోయిలమ్మ వదినమ్మ ముక్కుపుడుక కార్తీక దీపం. కైన దీపం మళ్ళీ స్టార్ట్ అయింది. ఆ దీపాన్ని చూసి అందరు సొల్లు కక్కుతారు నావ్వా. బ్రహ్మముడి పంచమి త్రినయని గృహలక్ష్మి గుప్పడంత మనసు మామగారు మావుడాకులు చిన్ని గంగా ఏమన్నాడు సీరియల్గా పడుతుర్రు. ఎవరైతే సపాట్లు కొడతారో సపాట్లు కొట్టిన వాళ్ళు రోగాలు, సపాట్లు కొట్టిన వాళ్ళు చుట్టుకుంటా మీ ఇట్టము. అట్లా కూడా సపాట్లు కొట్టకపోతే కరోనా చుట్టుకుంటుంది, కేసులు కేసులు మళ్ళా బాగానే పెరుగుతారు నావ్వా.
భయానికే కొట్టిరమ్మా.
భయానికి సపాట్లు కొడతారు కానీ భక్తికి ఎవరైనా సపాట్లు కొడతారా? ఓ అమ్మా, వాళ్ళందరూ కొడతారు కానీ ఇక్కడ మా బామ్మ కొడతాడు అవ్వా. ఓ గుడికాడా తల్లి అటువంటి సంతాన బలమోడి కట్టు, సంతాన ఫలం ఓడి కట్టుకుని భవనాల వేడికి బయలుపోదామా అని సతిపురుషులు ఏకాస్తులై దాసుల్లో తీసుకొని భవనాల వేడికి బయలుపోదామా అని ఎట్లా వస్తున్నారు? నిండు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద అగదూడే గోపమ్మ, మా గుల్లవారి మంతో అగదూడే గోపమ్మ.
గోపమ్మ పుల్లవారి మందో అగదూడే గోపమ్మ.
ఆ నిండు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద అగదూడే గోపమ్మ, మా గుల్లవారి మంతో అగదూడే గోపమ్మ. ఆ నా బిడ్డను బలకి పోతా వదిన ఏసి సల్లా రేపల్లవాడో వదినా సల్లా. అన్న విడ్డడి పలికి మాట వదినా సల్లా రేపల్లవాడో వదినా సల్లా. ఎన్ని ఎల్లు ఎన్ని ఎల్లో పొలాటం ఎన్ని ఎల్లో ఆ సామత విరగమన దక్కని ఎన్ని ఎల్లో ఆడికెళ్ళి వాళ్ళ ఎడకతరని ఎల్లో. సంబరపడుకుంటే భార్య భర్తలు పరమోడి అట్టుకోని భవనాలు ఎప్పుడు వస్తున్నారు. వాళ్ళు వచ్చేటి రాకడ ఒంటి స్తంభం గారముల్ల కోట మీద ఉన్న ఏడుగురు దాసులు కల్లా చూసినారు. అమ్మా దాసి,
పత్తాయిన మనిషి
ఆగో దాని మూతి పాడ పోసు మాడిపోయిన కంచును మూతినట్టు దాని మూతి పాడబడ.
ఏం చేయనమ్మా?
జర బయటికి వెళ్ళి బిడ్డ, కవిరిసిన కర్య పందినట్టు జర బయటికి వెళ్ళు.
కాదమ్మా, దేవుడు అందరికి ఒక రాత రాస్తాడానమ్మా. నీకు రాసేది రాక నీకు రాసిండు, నాకు రాసేది రాక నాకు రాసిండు. మరి ఆ దేవుని గుద్దల మన్ను
నయముడా గుళ్ళే
దేవుని గుళ్ళ దేవుని గుళ్ళాను గుళ్ళాను.
గుళ్ళే గుడి తెత్తలేదు, గుండె తెత్తలేదు లంచకు.
ఆ గదేనమ్మా, ఆ దేవుని గుళ్ళ మన్ను అయ్యా ఈ కాలు రెక్కలన్నీ కర్రె పెట్టుకి యొక్క ముఖమన్ని ఎర్రగబెట్టద్దా దేవుడు.
ఓ పోర్రే, కాలు రెక్కలు కర్రెగ పెట్టి ముఖం ఎర్రగా పెడితే కోతి మూతి అంటారు కాదే?
ఓ ఓహో, కోతి మూత అంటారా బావా?
అవును మరదలా.
అగో నీ తాడు తెంపు
ఓ లంచని అందరూ
సరే పర్వాలేదా అని ఏడేడు వేళలనయ్యా, ఏడు ఏడు మెడల కలి ఏడు మెడల ఏడు ఎరుపరంగి అసలు చూడవమ్మా.
మరి పిల్లగా భార్య భర్తలో ఫలవు తిన్న తల్లి ఆ తల్లి కక్కచ్చినాగది, కళ్యాణం వచ్చినాగది. అలనాటి వాళ్ళకు పుణ్యాల 9 గడియల, తిలనాటి వాళ్ళకు పాపాన 10 నెలలాట. అమ్మా దాసిలారా మదన సుందారి మదన సుందారి నేనొచ్చి నెలలాయే నెలలో కలగంటి మదన సుందారి
సుందారి మన సుందారి నేన ఎదురులో కలగంటి మన సుందారి
మదన సుందారి మదన సుందారి నేనొచ్చి నెలలాయే నెలలో కలగంటి మదన సుందారి.
సుందారి మన సుందారి నేన ఎదురులో కలగంటి మన సుందారి.
మంచిగా మంచిగా లంచే పోరు.
ఆగురో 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 ఓ బాడుకో ఆగురో ఆగురో, నీ తాడు తెంపురో, నీ దినాలు కానరో, నిన్నెత్తుకపోర్రో, నీ నావు నరకరో, నిన్ను దొంగలు ఒడవరో,
పడతావారా శిష్యే?
ఎక్కడ పట్ట నాకు తెలియదు.
నీకు వండబెట్టి పాలు పోతారో, నీ కోరి సున్నమేస్తారో బాడుకావు.
నీకు ఎక్కడ పట్ట నాకు తెలియదు.
ఏడబట్టననే తెలియదురా.
ఆసరున్న కడ వాక్యం
నా సొంటి అక్కలు లేర్రా,
నాతో చెల్ల
చెల్లాలి.
నా సొంటి చెల్లెలు లేర్రా, నా సొంటి అవ్వ లేదురా, నా సొంటి పెళ్ళం లేదురా.
లేదురా, నాతో అవ్వ లేదురా, నాతో పెన్నం లేదా.
ఆడికి
పడు పడు.
నీ అసంటి పిల్లవు నాకెందుకే నావా?
ఏ.
నువ్వు కర్యానా నేను కర్యానే నాయే. దబ్బున మొగ పోరగాళ్ళు పుడితే ఏ బస్సులో బజ్జీలు అమ్ముకొని బతారు గాని ఏర్లాగున్న పోరగాళ్ళకి 80 లక్షలు 70 లక్షలు అంటాండ్రు. దబ్బన ఆడి పోరగాళ్ళు పుడితే వాళ్ళ పొద్దున దీపం పెట్టుకొని బాగా వారేసుకోవాలి. నీ లెక్క పుట్టినట్టయితే కోటి రూపాయలు చిన్న పడి చేసుకోడు.
అంతేనా?
అవును.
కాదు, ఏ చెట్టు నీ అడ్డమని తాడు తెంప. ఏ చెట్టుకు పెట్టే కాదు ఆ చెట్టుకు పెట్టదా? మనకు తగ్గట్టు వాళ్ళు మనకు దొరకరా? మన పొరాలు అట్టుకనే వస్తున్నా. ఏ రోజు నువ్వు అబద్ధాలు ఆడి పొరాల పెళ్లి చేస్తా.